ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు కొన్ని విషయాలను వికలాంగుల నిమిత్తం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అన్న, ఈరోజు అనగా పది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు జరగబోయే అద్దంకి సిద్ధం సభలో మీరు ఏం మాట్లాడబోతున్నారు అనే విషయం పైన ఆలోచించే ముందు ఈరోజు అన్ని పేపర్లలో వచ్చిన మీ యొక్క పోస్టర్, అంటే ఆ సభకు సంబంధించిన పోస్టర్లో వికలాంగులను అవమానించేటట్లుగా ఉన్నది. ఎందుకంటే అందరికీ అండగా ఉంటానన్నారు, అందరికీ సంక్షేమం అని చెప్తున్నారు. అయితే వికలాంగుల విషయం పైన, వికలాంగుల యొక్క ఉద్దే కష్టాలపైన, అభాగ్యులైన వికలాంగులు ఎందుకన్నా మీరు దృష్టిలో ఉంచుకోవట్లేదు? వారిని ఎందుకన్నా మీరు ఆలోచించట్లేదు? మీ పార్టీ నాయకులకు, మీ పార్టీ ఎమ్మెల్యేలకు, మీ పార్టీ మేనిఫెస్టో కమిటీకి వికలాంగులంటే ఇంత వివక్షత ఎందుకన్నా? వారిని ఎందుకన్నా ఇంత దారుణమైన విధానంలో చూస్తున్నాం? ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి అన్న, మీరు ఒకవేళ ఓటమి పాలైతే వికలాంగుల యొక్క జీవితాన్ని మీరు గమనించకపోవడం వల్లనే మీరు ఓటమి పాలయ్యారనే ఉద్దేశం మీరు ఈ యొక్క సీఎం పదవి నుంచి దిగిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే అంతవరకు మా గురించి మీరు పట్టించుకోరు. ఎందుకంటే మీకు మీ యొక్క బైబిల్ ప్రకారంగా కొన్ని సందేశాలు ఇవ్వడం జరుగుతుంది. నెబుకద్నెజరు ఎట్లా అయితే తన జీవితంలో అత్యాశను చూశాడో ఆ దినాన్న గడ్డి తినడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మీరు ఆలోచించండి. రాష్ట్ర మొత్తం మీద మీరు ఎంతో సంక్షేమం చేశారు.
వికలాంగుల విషయం పైన మీరు ఆలోచిస్తే వికలాంగుల దినోత్సవం ఈ ఐదు సంవత్సరాలుగా ఎప్పుడైనా చేసి అందులో పాల్గొన్నారా? పాల్గొనలేదు. వికలాంగులనే మాట కూడా మీరు ఉచ్చరించడం చాలా తక్కువ. అయితే ఈ వికలాంగుల సంక్షేమం గురించి మీరు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మాకు అర్థం కాలేదు. కానీ రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా అన్ని పేపర్లో వచ్చిన మీ యొక్క పోస్టర్ని చూసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత వివక్షతో వికలాంగులను చూస్తుందా, వికలాంగులనే పదాన్ని కూడా ఎక్కడా వాడకుండా మనల్ని ఎంత దరిద్రులుగా చూస్తుందా, వారి యొక్క నాయకులు కూడా వికలాంగుల గురించి మాట్లాడరా? సీఎం జగన్మోహన్ దృష్టికి వికలాంగుల గురించి ఏ విధమైన సమాచారం వెళ్ళట్లేదా? సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి రెడ్డి గారు ఏం చేసి చెప్తున్నారు వికలాంగుల గురించి? వికలాంగుల యొక్క వినతి పత్రాలన్నింటినీ కూడా ఎక్కడ పెట్టారు అనే ఆలోచనలో పడుతున్నారు. కాబట్టి ఈ అద్దంకి సభలో మీరు వికలాంగుల గురించి మాట్లాడతారని మాకు తెలి ఏ విధమైన సమాచారం లేదు. మీరు మాట్లాడతారనే ఆలోచన కూడా మాకు లేదు. అట్లాగే మేనిఫెస్టోలో వికలాంగుల యొక్క వికలాంగులకు సంబంధించిన అంశాలు మీరు పొందుపరుస్తారనే ఆలోచన కూడా లేకుండా పోతుంది. ఎందుకంటే మీరు మీ పార్టీ వికలాంగుల పక్షాన చూపుతున్న వివక్ష అనేది చాలా దారుణమైందన్న. అంత దారుణాన్ని వికలాంగులు ఎవరు కూడా భరించలేరు. వికలాంగులు చాలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై కోపంతో ఉన్నారు. వారి యొక్క ఓట్ బ్యాంకుని మీరు సంపాదించుకోవాలంటే మీ మేనిఫెస్టోలో ఒక గొప్ప వాతావరణాన్ని కలిగించాలి. అది మీకు ఆలోచన ఉందో లేదో మాకు అర్థం కాలేదు. మీ నాయకులకు వికలాంగులపైన అవగాహన లేకపోవడం వలన, వికలాంగుల గురించి పట్టించుకోకపోవడం వలన, వాళ్ళ నియోజకవర్గం పరిధిలో ఉన్న వికలాంగులు ఎవరో వారు గుర్తించుకోకపోవడం వలన మీ ఎమ్మెల్యేలు అభ్యర్థులందరూ కూడా వికలాంగుల ఓట్లని సంపాదించుకునే పరిస్థితి కనబడినట్లుగా కనబడుతుంది. అట్ అలాంటి దృష్టి కూడా పార్టీలో లేకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఇప్పటికైనా ఒకసారి మేనిఫెస్టో కమిటీకి తెలియజేయండి. వికలాంగుల యొక్క వికలాంగులకు అండగా ఉండడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ముందడుగు వేస్తుందని మీ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను బట్టే మాకు తెలియబడుతుంది. లేకపోతే రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా మీరు ఓడిపోవడానికి కారకులుగా మారి మీకు వ్యతిరేకంగా ఓటును గుద్దడానికి సిద్ధమయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వికలాంగులకు ఈ ప్రభుత్వం వివక్ష చూపుతుంది. వైఎస్ఆర్సీపీ అంటే వికలాంగులకు వ్యతిరేకమైన పార్టీ అని ముద్ర పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అనేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నాను.